అన్యాయాలపై ఆమె ప్రశ్నిస్తారు. అక్రమాలను ఆమె ఎదిరిస్తారు. అభాగ్యులకు అండగా నిలుస్తారు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతారు. సమాజంలో పలు సమస్యలపై పోరాడుతూ సోషల్ మీడియాలో తన గళాన్ని వినిపిస్తున్నారు బొజ్జా ఐశ్వర్య. ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏంటి?
బొజ్జా ఐశ్వర్య గారి లక్ష్యం ఒక దళిత మహిళ అసెంబ్లీలో వాయిస్ వినిపించాలి. నిజాన్ని నిర్భయంగా నా వాయిస్ రేజ్ అవుతూనే ఉంటుంది. మహాసేన రాజేష్ కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్, జగన్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఎవరైనా సరే కాకినాడలో ఏ మాఫియా జరిగినా దాంట్లో ద్వారపూడి గారు ఆయన పాత్ర కంపల్సరీ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా అన్నయ్య మా అన్నయ్య అనుకునేవారు.
ప్రస్తుత సమాజంలో ఇప్పుడున్న అమ్మాయిలకు, బాలికలకు కానీ మీరు ఇచ్చే సందేశం? సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నారు, ఏమిటి కారణం?
అందరికీ నమస్కారం. నా పేరు బొజ్జా ఐశ్వర్య, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ స్టేట్ మహిళా కన్వీనర్ని. సో ప్రజెంట్ వైరల్ ఎందుకు అవుతున్నాయంటే వాస్తవాలు వాస్తవంగా చెప్పుకుంటున్నాం కాబట్టి వైరల్ అవుతున్నాయి.
ప్రస్తుతం మీరు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. పెద్ద పెద్ద పార్టీలు వదిలేసి చిన్న చిన్న పార్టీలో చేరడానికి కారణం?
ప్రజల్ని దోచుకోవడం, దాచుకోవడాలు అవన్నీ నాకు ఇష్టం లేదు కాబట్టి నిజాయితీ గల ఐఏఎస్ ఆఫీసర్ పార్టీ స్థాపించారు. సో ఆ పార్టీలో నేను ముందుండి 1.5 ఇయర్గా నేను పార్టీలో పనిచేస్తున్నాను. ఆయన నిజాయితీగా తప్పుని తప్పని ఖండిస్తారు. సో ఆయన విజన్ నచ్చి నేను అదే పార్టీలో గత 1.5 ఇయర్గా పనిచేస్తున్నాను.
ప్రస్తుత కూటమి ప్రభుత్వంపై మీ అభిప్రాయం ఏమిటి?
ప్రస్తుత ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చి వచ్చింది, న్యాయం అనేది ఎక్కడా లేదు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్లు ఇవి అవి ఏవో మనకు తెలియదు. వాళ్ళ అబ్బాయి గారు లోకేష్ గారు అనేది ఒక పెద్ద అబద్ధం. ఆయన ఐటీని ఎందుకు మినిస్టర్ చేశారో మనకు తెలియదు. ఇంకా మన బిగ్గెస్ట్ యాక్టర్ పవన్ కళ్యాణ్ గారి గురించి అసలు ఒపీనియనే లేదు నాకు. సో ప్రజెంట్ నడుస్తుంది ఏది ఎక్కడా కూడా డ్రైనేజీల దగ్గర నుంచి ఏది చూసుకున్నా అన్నీ ఫెయిల్యూరే. ఏదో అధికారం దాహం ఎక్కువైపోయి వైసీపీ మీద కొట్టుకుని వీళ్ళు వచ్చారు. నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత వాళ్ళు అధికారంలోకి వస్తారు. ఇది ఒక ఆంధ్రప్రదేశ్ని ఒక బాల్ లాగా చేసి అటు కమ్మలు ఇటు రెడ్లు కొట్టుకుంటున్నారు, ప్రజల్ని బలి పశువులు చేశారు.
సూపర్ 6 పథకాలు అమలయ్యాయని అధికార ప్రభుత్వం చెబుతుంది, మీరు కాలేదని విమర్శిస్తున్నారు. కారణం ఏంటి?
డేటా ఇప్పించండి. సూపర్ 6 ఎవరెవరికి వచ్చాయి, ఎవరెవరు దాని మీద లబ్ధి పొందారో వాళ్ళకి డేటా ఇప్పించండి.
అంటే 15వ తేదీ నుండి ఉచిత బస్ ప్రయాణం అంటున్నారు, తల్లికి వందనం వేశారు.
అధికారంలో రాకముందు జిల్లా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఉచిత బస్సు నా అక్క చెల్లెలుగా అని చెప్పాడు ఆయన. తర్వాత వచ్చాక ఓన్లీ ఏ జిల్లాకు ఆ జిల్లా అని చెప్పాడు. ఇప్పుడు 15వ తారీఖు ఏంటంటే మన ఇంటి నుంచి పక్కింటికి వెళ్ళడానికి మాత్రమే బస్సు అంటారు. అది కూడా ఒక అమలు పరిచిందని మీరు అనుకుంటున్నారా?
వైసీపీ ప్రభుత్వం పైన మీ అభిప్రాయం ఏమిటి?
సో వైసీపీ ప్రభుత్వం ఫస్ట్ వచ్చినప్పుడు దాని మీద చాలా పాజిటివ్ వైబ్లోనే ఉందాం అందరూ. నేను కూడా స్టార్టింగ్ దాని మీద ఇంట్రెస్ట్గానే ఉన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే మన సొంత మనిషిలా ఉండేవాళ్ళం. సో మా మదరు ప్రెసిడెంట్గా వైసీపీ దాంట్లో నుంచి ప్రెసిడెంట్గా వేశారు, ఓడిపోయిన దాంట్లో. సో తర్వాత ఇంకా ఆయన దానిలో మేము కూడా వర్క్ చేసి చిన్న చిన్నగా అప్పటికి ఇంకా అవగాహన లేని ఏజ్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మా అన్నయ్య మా అన్నయ్య అనుకునేవాం. సో ఏదైతే ఎలక్షన్లో విన్ అయిన తర్వాత ఈ పేదవాళ్ళు పక్షాన్ని ఆయన చూపించిన క్రూరత్వానికి ఇవన్నీ కూడా అప్పటి నుంచి తిరగబడడం మొదలుపెట్టాను. అసలు ఈ రాజకీయం ఎందుకు మీరు నువ్వు ఇలా వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డే ఫస్ట్ కారణం అని చెప్తా. ఆయన చేసిన పనులు, ఆయన చేసిన ఆక్రమాలు, ఎస్సీలు దళితుల మీద చూపించుకున్న ద్వేషాన్ని, క్రిస్టియన్ అని ఒక మతం వేసుకుని పాప అందరినీ మోసాలు చేసుకోవడం, అవన్నీ చూసి ఫస్ట్ స్టాండ్ అక్కడి నుంచే తీసుకున్నా.
కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి మీద మీరు గతంలో అనేక ఆరోపణలు చేశారు, దీనికి గల కారణం?
కాకినాడలో ఏ మాఫియా జరిగినా దాంట్లో ద్వారపూడి గారు ఆయన పాత్ర కంపల్సరీ ఉంటుంది, ఏది చూసుకున్నా సరే. ఫస్ట్ ఆయనతో నాకు కాంట్రవర్సీ ఎక్కడ స్టార్ట్ అయిందంటే మా సిబిసిఎన్సి దాంట్లో వాళ్ళ మామయ్య గారు కర్రీ రామచంద్రరావు రెడ్డి ఏదో సంథింగ్, ఆయనకి ఒక క్రిస్టియన్ ప్లేస్ని అమ్మేశారు, మిషనరీ సైట్ని అమ్మేశాడు. అమ్మడానికి ఆయన ఎవరు, కొనుక్కోవడానికి వీడెవడు? సో దాని మీద మేము వెళ్ళి ఆయన అడిగినప్పుడు ఎంతో కొంత మీరు కూడా తీసుకుని ఇది అయిపోండి అని మమ్మల్ని అవమానించారు ఆ ప్లేస్లో. సో అప్పటి నుంచి మా రైవలరీ మొదలయ్యి మీరే అసలు ఎమ్మెల్యే అయితే ఏంటి, ఎవడైతే ఏంటి, నాకు నా స్థలం క్రిస్టియన్ మిషనరీ ఇచ్చిన స్థలం మాది, 80 సంవత్సరాలుగా మేము అదే స్థలంలో వ్యాపారం చేసుకుంటూ వస్తున్నాం. సో దాని గురించి స్టార్ట్ అయ్యి తన మీద ఇంకా తను చేసేవి అన్నీ మనకు తెలుసు, దాని మీద రైవలరీ స్టార్ట్ అయ్యి ఇద్దరు అలా అనుకున్నాం. కామెంట్
మహాసేన రాజేష్ను డిజిటల్ బెగ్గర్ అంటూ వ్యాఖ్యానం చేస్తున్నారు. అరే ఒరే అంటూ మాటలు తూలుతున్నారంటే మీరేమంటారు?
డిజిటల్ బెగ్గర్ వాడి స్థాయి ఎక్కడి నుంచి వచ్చాడో మాకు తెలుసు. మేము రెగ్యులర్గా మేము ఏదో చిన్న చిన్న దళితులు కమిటీ మీటింగ్స్ దీనికో దానికో కలుస్తూనే ఉండేవాళ్ళం. తనకి నాకు ఎటువంటి పర్సనల్ ఇష్యూస్ లేవు. సో ఏంటి అంటే అన్న అన్న అనే పిలిచేదాన్ని, తను కూడా చెప్పమ్మ చెల్లమ్మ అనే అనేవారు. బట్ ఏదైతే ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వెళ్ళిన తర్వాత 5 సంవత్సరాలకు ఒక కండువా వేసుకుని దళితులు అనే ఒక ముద్ర వేసుకుని తాకట్టు పెట్టేశాడు. టీడీపీకి అన్నీ కూడా మంతనాలన్నీ జరగడం మా దళితుల గురించే. సో దానికోసం ఓకే మేము అనుకున్నాము, కామయ్యాము. తను ఎక్కడ పిలిచిన పార్టీ మీటింగ్స్కి మేము ఎప్పుడూ వెళ్ళలేదు. బట్ ఎప్పుడైతే మా దళాధిపతి అధ్యక్షుల వారైన శ్రీ విజయ్ కుమార్ గారిని అన్నారో ఇంకా అసలు వాడిని క్షమించే అంత ఇది లేదని అనుకుని గట్టిగా గట్టిగా గలం విప్పాం, అందరూ విప్పాం, నేనే కాదు. దాంట్లో నాది కొంచెం బాగా వైరల్ అయింది. ఇప్పటి వరకు రాజేష్ మీద కామెంట్ చేసే వాళ్ళు ఎవరు లేదు, అది నేను చేసినందుకు అందరూ కొంచెం బాగా వైరల్ చేశారు ఆ వీడియో.
మీ సేవా కార్యక్రమాలు, మీ కుటుంబ నేపథ్యం ఏమిటి మేడం?
సో బొజ్జా అప్పల స్వామి గారని ముమ్మిడివరం నియోజకవర్గంలో 1954 ఆ టైమ్స్లో ట్వైస్ ఎమ్మెల్యే అయ్యారు. కాంగ్రెస్ హయాంలోనే ఆయన ఇండిపెండెంట్గా నెగ్గారు. ఇది 4th generation నేను. సో ఆ లైన్, ఆ లెగసీ అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఆయన తర్వాత అందరూ కూడా జ్యుడిషియరీ డిపార్ట్మెంట్స్లో సెటిల్ అయ్యారు. జడ్జ్గా కొంతమంది, నెక్స్ట్ ఇలా లాయర్గా, హైకోర్టులో అడ్వకేట్స్గా. సో ఆ లైన్లో ఉన్నాం కాబట్టి ఇంకా అలా అలా ఫైర్ ఒకటి వస్తూనే ఉంటుంది కదా. సో ఆఫ్టర్ పిల్లలందరూ కొంచెం సెటిల్ అయ్యి వాళ్ళు స్కూల్స్కి వెళ్తున్నప్పుడు ఇంకా ఫుల్ ప్లెజ్డ్గా ఇంకా ఓన్లీ పాలిటిక్స్లో ఉండడం కోసం డెసిషన్ తీసుకుని నా మైండ్ సెట్ చేసుకుని ఫ్యామిలీ అందరికీ చెప్పుకొని ఒప్పించుకుని సో ఫుల్ టైం సేవలోకి వచ్చా, రాజకీయాల సేవలోకి వచ్చాం. సో నార్మల్గా I'm an NGO social activist. నాకు ఒక 18 years నుంచి నేను కార్యక్రమాలు చేస్తూనే ఉంటా సోషల్ యాక్టివిటిస్ట్గా. సో అవేర్నెస్ క్యాంపెయిన్స్ చాలా చేశాను, బ్రెస్ట్ క్యాన్సర్స్, యూటరస్ క్యాన్సర్స్ గురించి, నెక్స్ట్ మదర్స్ మిల్క్ క్యాంపెయిన్స్ చేశాను, చిన్నపిల్లలు రేప్ కేసెస్, ఇవన్నీ కూడా మేము ఫ్రీగానే మా ఫ్యామిలీ లైన్లో అడ్వకేట్స్ ద్వారా ఫ్రీగా కౌన్సిలింగ్ ఇప్పించేవాళ్ళం, కోర్టులో కూడా మేమే చేసేవాళ్ళం. సో ఇంకా అలా అలా లైన్ లెగసీ కంటిన్యూ అవుతుంది.
సేవ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది మేడం?
సో చిన్నప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ నాకు నా ఫస్ట్ అవేర్నెస్ అనేది ఏంటంటే ఇంటర్మీడియట్లో మేము ఆసిల్మెట్ట వైజాగ్లో ఇంటర్మీడియట్ చదివాను. సో ఆసిల్మెట్టలో మా కాలేజ్ అయిన తర్వాత నేను మా ఫ్రెండ్స్ బస్ స్టాండ్లో నుంచున్నాము. సో మా ముందు అన్నోన్ తను డిగ్రీ ఏదో చదివేస్తుందేమో తను. సో తన మీద యాసిడ్ పోస్తారు. అది ఇప్పటికీ నాకు అది ఇప్పుడు గుర్తొచ్చినా ఒకలాంటి భయంగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే జస్ట్ ఆ అమ్మాయికి కొంచెం మిస్ అయితే అది నా మీద పడేది. సో అప్పుడు ఆ అమ్మాయి పాపం హాస్పిటల్ తీసుకెళ్లే వాళ్ళు ఎవరూ లేరు. మేము చాలా అక్కడ ఉండే, మేము చాలా చిన్నపిల్లలు, ఇంటర్మీడియట్ అంటే చాలా చిన్న ఏజ్. సో అలా అలా అమ్మాయి చాలాసేపు ఒక 3-4 అవర్స్ అక్కడ అలా ఉండిపోయింది. అప్పట్లో 108 కాల్ చేయాలని కానీ అలాంటి అవేర్నెస్ ఎవ్వరికీ లేదు. సో ఆ అమ్మాయి చనిపోయింది. అంటే లేట్ అవ్వడం వల్ల అమ్మాయి బ్రీతింగ్ సరిగ్గా ఇక్కడ సో అప్పటి నుంచి ఎవరు ఏంటి ఎవరు లేరు. మా ఇంట్లో మా మమ్మీ డాడీ వాళ్ళకి చెప్తే ఇంకా అప్పటి నుంచి వాళ్ళు నెమ్మదిగా నన్ను ఇలాగే ఉంటుంది, అట్లీస్ట్ పక్క వాళ్ళకైనా మనం హెల్ప్ చేయాలి, అలా అలా నెమ్మది నెమ్మదిగా ఇంకా వెళ్ళే కొద్దీ అన్యాయాలు జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం, ఫైట్ చేస్తూనే ఉన్నాం. ఇంకా అలా స్టార్ట్ అయింది జర్నీ.
అమ్మా క్యాంటీన్ భోజనం 10 రూపీస్కే మీకు ఎలా సాధ్యపడింది?
సో అమ్మ క్యాంటీన్ థాట్ ఎలా వచ్చిందంటే, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రోజు డైలీ వేజెస్ వాళ్ళందరూ కూడా ఫుడ్ చాలా ఇబ్బంది పడేవారు. మా ఏరియాలో ఉన్న సుబ్బయ్య హోటల్ వీళ్ళందరూ కూడా 120 రూపీస్, 110. సో బయటికి వెళ్ళినప్పుడు కూడా 70, 80 అలా ఉండేది. పాపం అప్పుడు ఆ రోజుల్లో మనకి ఏమీ అసలు వేజెస్ అనేవి ఏమీ లేవు. ప్రభుత్వం చాలా దారుణంగా ఒక బ్రిటిష్ పాలన తెచ్చేసింది. సో అలాగా నార్మల్గా అక్కడ మేము అక్కడ సిమెంట్ షాప్ ఉండేది అక్కడ. సో మేము రెగ్యులర్గా వెళ్తూ వస్తూ ఉండేటప్పుడు ఒక అతను భోజనం తినకపోవడం, ఇవన్నీ ఆటో డ్రైవర్స్ ఇబ్బంది పడడం, అవన్నీ విన్నాను విన్నాను విన్నాను. సో నా ఫ్రెండ్స్లో మామూలుగా చెప్పా, నాకు ఇట్లా క్యాంటీన్ పెట్టాలనిపిస్తుంది 10 రూపీస్కి, సో వర్కౌట్ చేద్దామా, పాపం వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అని అనగానే మా ఫ్రెండ్స్ ఇంక స్టార్టెడ్ రైస్ బ్యాగ్స్ పంపించారు. సో స్టార్టింగ్ ఒక 15 రైస్ బ్యాగ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు కాయగూరలు అవన్నీ ఏం చేద్దాం అనుకునేసరికి ఇక్కడ ఇప్పుడు గ్రూప్ 2 కానిస్టేబుల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వచ్చేసి, అక్క మా షాప్ ఎదురుగుండానే ఉంటుంది అనమాట. సో వాళ్ళు వచ్చి, మేడం మీరు రైస్ ఒకటి వండండి, గంజన్నమైనా తింటామని మొదలుపెట్టారు వాళ్ళు. గంజన్నం పాపం వాళ్ళు ఎంత కష్టం ఏంట్రా, 6-7 ఇయర్స్ నుంచి అలాగే ఫ్యామిలీని వదిలేసి ఇక్కడికి వచ్చారు. సో అలా డిస్కషన్ డిస్కషన్ మొదలు పెడితే ఫస్ట్ మా హస్బెండ్, సరే నేను 1 డేకి మీకు వెజిటేబుల్స్ స్పాన్సర్ చేస్తాను అన్న. సరే అని అలా మొదలుపెట్టి ఇక్కడ వాసు అని మాకు ఒకడు ఉంటాడు అనమాట వెజిటేబుల్, అతని దగ్గరికి వెళ్తే అతను కేజీ బయట 50 రూపీస్ ఉంది. ఆ రోజు మాత్రం సరే ఇలా స్టార్ట్ చేస్తారు కదా అని 10 రూపీస్కే ఇచ్చాడు దాన్ని, కేజీ 10 రూపీస్కి వంకాయలు. అలా ఒక కర్రీ వైట్ రైస్ వేసి పెట్టాం 10 రూపీస్. ఫస్ట్ డే మార్కెటింగ్ చేసి వచ్చేసరికి స్టార్టింగ్ 800 మంది వచ్చారు. సో ఇంకా అలా ఇంకా వాళ్ళు తిన్నోళ్ళందరూ ఆటో డ్రైవర్లు తిన్నారు, 10 రూపాయలు భోజనం తిన్నారు, 10 రూపాయలు నా చేతిలో పెట్టి వెళ్ళారు. అంటే మేడం రేపటికి కూడా చేయండి మేడం, మీది ఆగిపోకూడదని. సో అలా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి సో దగ్గర దగ్గరగా ఒక 2 ఇయర్స్ చేసాము. రూపాయి కూడా నేను పెట్టలే, ఏ రోజు ఆ రోజే ఎవరో ఒకరు ఫండ్ ఇవ్వడం, దాన్ని కలెక్ట్ చేసుకోవడం, భోజనం పెట్టడం అంతే. సో నేను ఒక్కొక్కసారి మరీ లేని వాళ్ళు వస్తే 10 రూపాయలు కూడా వద్దులే తినేసేయండి అని చెప్పినా కూడా వాళ్ళు తినేవారు కాదు. 10 రూపాయలు కంపల్సరీ నా చేతిలో 10 రూపాయలకి ఏమొస్తుందమ్మా అని పెట్టి వెళ్ళేవారు. సో అది చాలా సక్సెస్ఫుల్గా రన్ అయింది. నా లైఫ్లో అమ్మ క్యాంటీన్ అనేది చాలా సంతృప్తినిచ్చింది నాకు లైఫ్లో. నా పిల్లలు పుట్టినప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో ఆ 2 ఇయర్స్ కూడా నేను అంత హ్యాపీగా మనశ్శాంతిగా ఉన్నట్టు అనిపించింది.
ప్రస్తుత సమాజంలో ఇప్పుడున్న అమ్మాయిలకు కానీ బాలికలకు కానీ మీరిచ్చే సందేశం ఏమిటి మేడం?
ఆడపిల్లలు ఎప్పుడూ స్ట్రాంగ్గా ఉండాలి. ఏది జరిగినా మీ ఇంట్లో అమ్మకి నాన్నకి చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే బయట ఏదో వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి భయపడుతున్నారు, అమ్మో వాడు చంపేస్తాడేమోనని. అంతేగాని మీ అమ్మ తల్లిదండ్రులని మీరు నమ్మలేకపోతున్నారు. సో ఖచ్చితంగా మీ తల్లిదండ్రులకి చెప్పండి. అందరూ మేము మాలాంటి వాళ్ళు ఎంతోమంది సమాజంలో ఉన్నాం. ఫస్ట్ ధైర్యంగా ఉండండి, అంతే. ఎక్కడ చూసినా ఇప్పుడు డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా స్ట్రిక్ట్గా ఉంటున్నాయి. సో మీరు దేనికి భయపడే అవసరం లేదు, ధైర్యంగా ముందుకొచ్చి ధైర్యంగా ఉండండి.
ప్రస్తుత రాజకీయ నాయకుల భాషల మీద ఇప్పుడు మొన్న చూస్తే జగన్ గారు రప్ప రప్ప అంటూ కొంచెం వల్గర్ లాంగ్వేజ్లో మాట్లాడారు. దీని మీద మీ కామెంట్?
సో కాన్స్టిట్యూషన్ మనకి ఏది మాట్లాడినా రైట్ ఇచ్చిందని చెప్పేసి ఇలాంటి వల్గర్ లాంగ్వేజెస్ మాట్లాడడం వల్ల రేపు వచ్చే వాళ్ళకి గౌరవం అనేది ఏమి ఉండదు. ఇప్పుడు మీరు రప్ప రప్ప అన్నారు, నేను కూడా రప్ప రప్ప అంటా. కామెడీ బయట వాళ్ళకి మనం చాలా సీరియస్గా అనుకున్నాం అని అనుకుంటారు, కానీ మన లోపలికి వస్తే మన ఇద్దరం ఫ్రెండ్సే. వాళ్ళు వాళ్ళు కొడాలి నాని, మన చంద్రశేఖర్ రెడ్డి గారు పచ్చి బూతులు మాట్లాడతారు, కానీ వాళ్ళు నైట్ అయ్యేసరికి అందరూ ఒక దగ్గర కూర్చొని వేస్తారు. సో మనం బయట మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని సమాజానికి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము అన్నది ఆలోచించుకుని ఒకటికి 10 సార్లు మనం రైటా రాంగా అని చెప్పి మాట్లాడాలి. ఎందుకంటే రేపు యువతకి మనని ఇప్పుడు రాజకీయ పరిస్థితుల్లో యువత అనేది చాలా అవసరం. 35 బిలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా రాజకీయాల్లోకి రావాల్సిందే. వాళ్ళు లేక ఈ పనికి మాలిన ఎదవలందరూ కూడా రప్పరప్పలు అంటున్నారు, ఏం మాట్లాడతారో తెలీదు. సో ఇవన్నీ మనం బైండ్ అప్ చేయాలంటే యువత ముందుకు రావాలి. సో అదే ఆ దశలోనే నేను 34 ఇయర్స్కే రాజకీయాల్లోకి వచ్చాను.
బొజ్జా ఐశ్వర్య గారి లక్ష్యం?
బొజ్జా ఐశ్వర్య గారి లక్ష్యం ఒక దళిత మహిళ అసెంబ్లీలో వాయిస్ వినిపించాలి, ఒక పార్లమెంట్లో వాయిస్ వినిపించాలి, వినపడేలాగా. సో ఇప్పుడున్న ఈ కుల్లి కుతంత్రాలు, పార్టీస్ అవనివ్వండి, రాజకీయాలు అన్నీ కూడా ఖచ్చితంగా అరికడతాను. 29 ఎలక్షన్స్లో నాకంటూ ఒక స్థానాన్ని నేను నిలదొక్కుంటాను. రానున్న రోజుల్లో ఇంకా ఇంకా కాంట్రవర్సీస్ అని కాదు, కానీ నిజాన్ని నిర్భయంగా నా వాయిస్ రేజ్ అవుతూనే ఉంటుంది. మహాసేన రాజేష్ కాదు, చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్, జగన్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఎవరైనా సరే నా రైట్స్తో నేను ముందుకు వెళ్తున్నాను. కాన్స్టిట్యూషన్ నాకు ఇచ్చిన రైట్, దానికోసం దాన్ని నేను పట్టుకుని ముందుకు వెళ్తున్నాను. సో చూడాలి ఏమవుతుందో.